హాయ్ అండి, ఈ టిప్ అనేది చాలామందికి బాగా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా అయితే కనుక పాడైపోయినవి ఉంటాయి కదా ట్యాబ్లెట్స్, టైం అయిపోయిన ట్యాబ్లెట్స్ పడేయకోకుండా ఏం చేస్తారంటే స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె పెట్టేసి కొంచెం వాటర్ పోసుకోండి. ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసిన తర్వాత ఈ విధంగా ఒక ట్యాబ్లెట్ని అయితే వేసేయండి. ఈ ట్యాబ్లెట్స్లో కెమికల్స్ ఉంటాయి కాబట్టి క్లీనింగ్కి చాలా చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా కరిగిపోతూ ఉంటుందన్నమాట. ట్యాబ్లెట్ అనేది మనకి ఈ విధంగా అవుతూ ఉంటుంది. ఆటోమేటిక్గా ఒక 2-3 మినిట్స్లోనే మనకి ఈ ట్యాబ్లెట్ అనేది చక్కగా కరిగిపోతుంది. తర్వాత ఒక స్పూన్ వరకు టీ పొడిని వేసుకోవాలి. టీ పొడి కూడా క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇదేంటంటే స్టవ్లు చాలామందికి నీట్గా ఉండవు, అలాంటప్పుడు ఇది క్లీన్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఏంటంటే డైలీ మనం నీట్గా క్లీన్ చేసేసుకున్నామంటే స్టవ్ చూడడానికి కూడా బాగుంటుంది అనమాట. కాబట్టి దానికోసమే నేనైతే ఇది తయారు చేస్తున్నాను. దీనికోసం మీరు ఈ విధంగా బాగా మరిగించుకోవాలన్నమాట. దీనికోసం ఎక్కువ టైం కూడా పట్టదు, మినిమం ఒక 5 మినిట్స్ అయితే కనుక అయిపోతుంది. తర్వాత ఈ స్టవ్ చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేయాలో చూద్దాము. కొంచెం ఈ వాటర్ని తీసుకొని స్టవ్ మీద పోసేసి ఏదైనా ఒక స్క్రబ్బర్ కానీ లేదనుకుంటే ఏదైనా క్లాత్ కానీ తీసుకొని రుద్దినట్లయితే కనుక చాలా వరకు మురికి అనేది పోతుంది అనమాట. చక్కగా తెల్లగా తలతల మెరిసిపోద్ది అనమాట, కొత్త దానిలాగా మెరిసిపోతుంది. కాబట్టి ఈ టిప్ అయితే కనుక స్టవ్ క్లీనింగ్కి బాగా ఉపయోగపడుతుంది, ఈజీగా ఉంటుంది అనమాట. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.